హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూ ఉంటుందండి. అంటే నిన్నటి వీడియోలో మటన్ కర్రీ అలాగే చపాతీలు చేశానని చెప్పాను, అలాగే పొలం వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా నేను వరిచేను నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత చేసిన పని అయితే చెప్తాను. ఏం చేశాను అనుకుంటున్నారా? చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ అయితే చేద్దామని చేస్తున్నాను. ముందు చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఉప్పు, కారం, అలాగే పసుపు, ఇంకా ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంది ఉంది కదా, అది కూడా వేస్తున్నాను. అలాగే పెరుగు కూడా కొంచెం వేస్తున్నానండి. నేను వరిచేను నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను అటు వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అలాగే ఆ రోజు లైవ్ పెట్టాను అన్నాను కదా, అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్ చెప్తాను, మళ్ళీ మిస్ అయిపోతుంది, ఓకేనా? ముందు పెరిగేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే తర్వాత నిమ్మపండు అయితే పిండుతున్నానండి, నిమ్మరసం అయితే పిండేస్తున్నాను. చక్కగా మొత్తం కలుపుకోవాలి. నిమ్మరసం పిండుకున్నప్పుడు విత్తనాలు ఏమన్నా జారి పడతాయేమో చూసుకొని విత్తనాలు లేకుండా పిండుకోవాలన్నమాట. చక్కగా అయితే ఇదంతా ఇలా కలిపేస్తున్నానండి. కలిపేసి ఫస్ట్ ఈ చికెన్ అయితే పక్కన పెట్టేద్దాము. తర్వాత నేనైతే మిక్సీ గిన్నె తీసుకుంటున్నానండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే నువ్వులు అయితే వేసి మిక్సీ అయితే పట్టేసానండి. చూడండి, ఇదిగో ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బిర్యానీ ఆకు, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవైతే కట్ చేసి వేసాను. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటాలు అలాగే ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది కూడా అయితే ఇందులో వేసానండి. ఇంకా నువ్వులు, తెల్ల నువ్వులు వేసాను అనమాట. జీడిపప్పును కూడా వేసుకోవచ్చు అండి మిక్సీ పట్టుకునేటప్పుడు. తర్వాత ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా అయితే ఇందులో వేస్తున్నాను. ఇందులో వేసేసి చక్కగా అయితే ఇదంతా కలుపుకోవాలి. ఇది వచ్చేసి కూడా కనుమ పండుగ రోజే అండి. మార్నింగ్ అయితే మటన్ కర్రీ అలాగే చపాతీలు చేశాను. ఇది వచ్చేసి మధ్యాహ్నానికి అనమాట. మధ్యాహ్నం లంచ్లోకి అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. చక్కగా చూడండి, ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ అయితే దీన్ని సిమ్లో ఉంచేసి అలానే వదిలేసాను. తర్వాత అయితే కలుపుకుంటూ ఉంటున్నానండి మధ్య మధ్యలో. ఇదిగో ఇక్కడ ముందుగా మనం ధనియాలు అలాగే కొబ్బరి దంచుకున్న పొడి ఉంది కదా, పొద్దున్న మార్నింగ్ మటన్ కర్రీలో కానీ దంచుకున్నాం కదా, ఆ పొడి అయితే ఇందులో కొంచెం వేస్తున్నానండి. ఇది వేసి చక్కగా మళ్ళీ కలిపేస్తున్నాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేశానండి. మార్నింగ్ అయితే ఫ్రై లాగా చేశాను కదా, పిల్లలు అయితే గ్రేవీ కావాలి, గ్రేవీ లేకుండా తినమన్నారు. ఇక అందుకని ఇప్పుడైతే నేను కొంచెం గ్రేవీ రావాలని కొన్ని వాటర్ కూడా పోసాను. పిల్లలైతే ఇష్టంగా తింటారనమాట గ్రేవీ ఉంటే. అలాగే మా నాన్నకు కూడా అలా ఫ్రై లాగా ఉంటే నచ్చలేదంట, అందుకని ఈసారి ఇలా చేశాను. చూడండి చక్కగా అయితే ఇక్కడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పైన అయితే కొత్తిమీర పుదీనా అయితే వేసాను. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది, కడిగి పెట్టేశాను, చక్కగా ఉడికింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
ఇక తర్వాత వచ్చేసి ఇవైతే అలసంద పప్పులండి. మార్నింగ్ అయితే నానపెట్టామని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఇవైతే ఇప్పుడు నానిని అనమాట. చక్కగా మొత్తం అయితే అలసంద పప్పుని కడిగేసి శుభ్రంగా ఇంకా రోట్లో అయితే వేసి రుబ్బాలన్నమాట. ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాము, అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేస్తుంది అమ్మ. తర్వాత అయితే రుబ్బాలన్నమాట వీటిని. ఇంకా చికెన్ కర్రీ అలాగే రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నార్మల్ రైసే వండాను, బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఈ గారెలు ఉన్నాయి కదా, ఇంకా బిర్యానీ రైస్ ఎందుకులే అని మామూలు రైసే పెట్టేశాను అనమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే చక్కగా రుబ్బుతున్నానండి. రుబ్బటం ఆలస్యం, ఈ పుల్ల అయితే వెంటనే ఊడిపోయింది. మా అమ్మ అయితే ఇంకా నువ్వు ఎప్పుడు రుబ్బినా ఈ పుల్ల ఊడిపోవటం సహజమే కదా, ఇంకెందుకు అనుకోవటము, రుబ్బటం చేతకాక ఈ పుల్ల ఊడిపోతుందని అయితే అంటూ ఉంటుంది. ఈ పుల్ల ఏంటోనండి, నేను రుబ్బినప్పుడే అలా పట్టుకోవటం ఆలస్యం, వెంటనే ఊడిపోతుంది. మా అమ్మ ఎంతసేపు రుబ్బినా ఊడదు, కానీ నేను రుబ్బుతుంటే మాత్రం ఊరికే ఊడిపోతూ ఉంటుంది. మళ్ళీ ఒక గుండ్రాయి తీసుకొని ఇంకా పుల్ల పెట్టేసి గుండ్రాయి తీసుకొని కొట్టేసాను అనమాట. ఇంకా గట్టిగా ఉంది, రుబ్బుతున్నాను. ఇక భయపడుతూనే రుబ్బుతున్నాను అనమాట. ఇది ఎక్కడ మళ్ళీ గట్టిగా రుబ్బితే ఊడిపోతుందేమోనని భయంతో చిన్నగా అలా అలా రుబ్బేస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే పప్పు అయితే ఇందులో వేసి ఎగదోస్తూ ఉందన్నమాట. ఇలాగా చక్కగా కూర్చొని మాట్లాడుకుంటూ ఇక్కడైతే పప్పు అయితే రుబ్బుతున్నామన్నమాట. మా అమ్మ అయితే ఎప్పుడు రుబ్బాలని అంటూ ఉంటుంది. మిక్సీ వేస్తానన్నా కానీ మిక్సీ వేస్తే బాగోదు, అసలు వద్దు, కావాలంటే నేను ఒకదాన్నే రుబ్బుతాలే అని అయితే అన్నది. ఇంకెందుకులే మళ్ళీ అమ్మ ఒకటి కష్టపడటం అని నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. చూడండి తిప్పుతున్నాను, పై పైన తిరుగుతుంది, లోపల మెదగట్లేదు అంటుందమ్మ. అందుకని మళ్ళీ ఒకసారి గుండ్రే అది పత్రం అయితే పైకి తీసాను అనమాట. తీసేస్తే లోపల ఉన్న పప్పు అంతా తీసింది బయటికి. ఇంకా మళ్ళీ లోపలైతే వేసి రుబ్బేస్తూ ఉన్నాను. చూడండి చకచక రుబ్బుతుంది స్వప్న, చాలా ఫాస్ట్గా రుబ్బుతుంది అనుకుంటున్నారా? లేదండి బాబు, నేనే కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను అనమాట వీడియోని, అందుకే మీకు అలా కనిపిస్తుంది. నేనైతే నిదానంగా చిన్నగానే రుబ్బుతూ ఉన్నాను. చక్కగా ఇదైతే మెదుగుతూ ఉందండి. మెదిగేలోపు మేము ముచ్చట్లాడుకుంటూ చక్కగా రుబ్బుతూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఇలా గారెల్ని మిక్సీ పట్టుకోవటం కంటే ఇలా రోట్లో రుబ్బుకొని చేసుకొని తినటం ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ పప్పుని రుబ్బుకునేటప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా యాడ్ చేసుకోవాలండి. అవైతే నేను చూపించటం మర్చిపోయాను అనమాట. అల్లం అయితే వెయ్యను, అల్లం అయితే వేస్తే అమ్మ తినదనమాట, అందుకని అల్లం వేయట్లేదు. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు, ఓకేనా. నాకైతే ఈ అలసంద పప్పు గారెలు అంటే చాలా ఇష్టం అండి. అంతేకాకుండా ఇంకా పెసరపప్పు గారెలు కూడా చాలా ఇష్టం అనమాట. మినపప్పు అయితే ఎప్పుడు వడలు చేస్తూ ఉంటాం కానీ అంత ఇంట్రెస్ట్గా అనిపించదు, రుచిగా అనిపించదు. నాకు ఈ అలసంద పప్పు చాలా రుచిగా అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఇంక ఇలా రోట్లో రుబ్బుకొని చేసుకుంటున్నాం కదా, సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట.
అనుకుంటాం కానీ మిక్సీ పట్టుకునే దానికంటే కూడా ఇలా రోట్లో మన చేత్తో మనం రుబ్బుకొని చేసుకొని తింటేనే టేస్ట్ సూపర్ ఉంటుంది. చక్కగా అయితే ఇక్కడ పిండి అంతా మెదిగిపోయిందండి. ఇంకా అమ్మ అయితే ఒక గిన్నెలోకి అయితే ఈ పిండి అంతా తీస్తుందనమాట. ఈ మనకి ఈ పత్రం ఉంది కదా, ఇది పైకి తీసేటప్పుడు జాగ్రత్తగా తీయాలండి. మనం అలా పైకి తీసినప్పుడు పొల్లు ఊడిపోయింది అనుకోండి, చేతి మీద పడే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి అలానే చేశాను, అందుకే చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఈ పిండి అంతా రుబ్బేసిన తర్వాత నేనైతే స్టవ్ దగ్గరికి వచ్చేసి ఇంకా స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసానండి. ఇంకా ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ఇంకా మిగతా పిండి ఉంది, కొంచెం పప్పు ఉందన్నమాట, అది కూడా రుబ్బేయాలి. చూడండి ఇక్కడైతే ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి అయితే వేసి చూసాను, చక్కగా వేడైంది. ఇంకా నేనైతే ముందుగా రుబ్బుకున్న పిండి ఉంది కదా, అదైతే చేతితోటి ఇలా ఒత్తేసి చేస్తున్నానండి. చేతితోటి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనుకునే వాళ్ళైతే ఏదైనా ఒక క్లాట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తడిచేసి చేసుకోవచ్చు. లేదా ఏదైనా కవర్ ఉంటుంది కదా, దాంతోటైనా ఒత్తేసుకుని చక్కగా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కొన్ని టిప్స్ కూడా చెప్పాను కదా వడలు చేసేటప్పుడు. మన దగ్గర టీ వడపోసుకునేది ఉంటుంది కదా, దాని మీద పెట్టేసి పిండిని కొంచెం అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. నాకైతే చేత్తో వేస్తేనే కొంచెం ఈజీగా అనిపిస్తూ ఉంటుంది, అందుకే చేత్తోటి ఇలా ఒత్తేసి నేను చక్కగా వేస్తూ ఉంటాను అనమాట. చూడండి ఇక్కడ బాండీలో ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసేసాను చక్కగా. ఇవి అన్నీ మనకి ఒక పక్క కలర్ వచ్చేసిన తర్వాత ఇంకొక సైడ్ అయితే ఇలా తిప్పుకోవాలండి. మనకి ఇవి చక్కగా కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఉంచుకోవాలి. మీడియం టు సిమ్లో ఉంచుకొని చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటాయండి. హైలో పెట్టామంటే పైన ఉడికినట్టు ఉంటుంది, పిండి ఏమో లోపల అలానే ఉంటుంది, ఇంకా మాడిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకని మీడియం టు సిమ్లో పెట్టుకోవాలి ఏ వంట చేసేటప్పుడైనా, అప్పుడే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. చూడండి ఇక్కడైతే ఇవి చక్కగా రెడీ అయిపోయినాయండి. వీటినైతే ఇంకా నేను ఒక గిన్నెలోకి అయితే తీస్తానన్నమాట. చూశారు కదా ఈరోజు నేను చేసిన చికెన్ కర్రీ అలాగే అలసంద పప్పు గారెలు, టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఇవి వచ్చేసి మేము ఈవినింగ్ చేసామండి. మధ్యాహ్నం అయితే చికెన్ అలాగే రైస్ తినేసాము. మూడు మూడున్నర అప్పుడైతే ఈ గారెలు అయితే చేసామన్నమాట. కలుం పండుగ రోజు మేము చేసిన రెసిపీస్ మటన్ కర్రీ, చపాతీలు, అలాగే వైట్ రైస్, చికెన్ కర్రీ, ఈ అలసంద పప్పుతోటి గారెలు అనమాట. వీడియో అయితే నిన్న పెట్టాను సగం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చూడండి, ఓకేనా. ఇక్కడైతే చక్కగా చేయటం అయితే పూర్తయిపోయింది. చూడండి ఇగో ఈ గిన్నె నిండుగా అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా ఇవి కొన్ని అయితే ఉన్నాయి చేయాలి. నేనైతే ఎంచక్కా తినేస్తాను. ఏంటి స్వప్న నువ్వు తినేస్తే మేమేం చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు లేటు, మీరైతే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.